కొత్తగూడెం రైల్వే స్టేషన్లో ఈరోజు బాంబు పేలుడు కలకలం రేపిస్తూ ఉంది. రైల్వే స్టేషన్లో ఉన్న రెండు సంచులలో భారీ మందుగుళ్ళు ఉన్నట్టు కూడా అక్కడ ఉన్న వీధి కుక్కలు చూడకుండా వాటిని కరవడం వల్ల అక్కడ భారీ పేలుడు సంభవించినట్టు కూడా కనబడతా ఉంది. భారీ శబ్దం రావడంతో అక్కడున్న ప్రయాణికులు కూడా గందరగోళ వాతావరణానికి గురయ్యి పరుగులు తీసిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి కొత్తగూడెం పర్యటన కూడా వెళ్ళారు. ఈ నేపథ్యంలో ఏమన్నా జరిగిందా, లేకుంటే అక్కడ ఏవైతే మందుగుండ్లు ఉన్నాయో దానికి గల కారణాలు ఏంటి అన్నది కూడా పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేపడతా ఉన్నారు. అక్కడ రెండు సంచుల్లో దాదాపుగా ఉల్లిగడ్డ ఆకారంలో ఉన్న 12 బాంబులు కూడా అక్కడ ఉన్నట్టు కూడా కనబడతా ఉన్నాయి. ఆ 12 బాంబులు ఎవరు పెట్టారు, అక్కడ ఆ మందు సామాగ్రి వాళ్ళకి ఎక్కడి నుండి వచ్చిందనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేపడతా ఉన్నారు. ఒకేసారి ఆ వీధి కుక్క వెళ్ళి ఆ సంచులను కరవడం వల్ల మరి బాంబు పేలడం అయితే జరిగింది. బాంబు పేలడం వల్ల వీధి కుక్క అక్కడికక్కడికే మరణించడం అయితే జరిగింది. వీధి కుక్కకు సంబంధించిన షాంపిల్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. మృతదేహాన్ని కూడా, వీధి కుక్కకు సంబంధించిన మృతదేహాన్ని కూడా ఇటు ల్యాబ్కు పంపించడం అయితే జరిగింది. అసలు ఆ మందు పదార్థాలు పేలడానికి గల కారణాలు ఏంటి, వాటికి సంబంధించిన ఏవైతే మందుగుండ్లు ఉన్నాయో వాళ్ళు ఎటువంటి పేలుడు పదార్థాలు ఉపయోగించారు, వాటన్నిటిపైన కూడా పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేపడతా ఉన్నారు. మూడు విధాలుగా, అంటే ఏదైతే వన్యప్రాణుల కోసం ఆ బాంబులు పెట్టారా, లేకుంటే మావోయిస్టు సంబంధించిన వాళ్ళు పెట్టారా, లేకుంటే సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంది కాబట్టి ఆ నేపథ్యంలో పెట్టారనే మూడు కోణంలో ఇటు పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేపడతా ఉన్నారు. ఇప్పటికే నిన్న అక్కడ సీఎం రేవంత్ రెడ్డి కూడా పర్యటన ఇచ్చిన విషయం అయితే మనమైతే చూస్తాము. కొత్తగూడెంలో ఏవైతే జిల్లాల పర్యటన నేపథ్యంలో నిన్న కొత్తగూడకు అయితే వెళ్ళడం అయితే జరిగింది. మరి ఆ కోణంలో ఎవరైనా చేసి ఉంటారా, ఆడ చేసి ఆడ పెట్టి మర్చిపోయి ఉంటారా, లేకుంటే మావోయిస్ట్ వాళ్ళు ఎవరైనా అక్కడ పెట్టి మర్చిపోయారా, లేకుంటే కొత్తగూడెం సంబంధించిన 12 కిలోమీటర్ వాతావరణంలోనే వన్యప్రాణులకు సంబంధించిన వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు ఈ రోజు ఉదయాన్నే. వాళ్ళు ఏమన్నా అక్కడ పెట్టి మర్చిపోయారనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేపడతా ఉన్నారు. ఇప్పటికే కొత్తగూడెం ఏదైతే రైల్వే స్టేషన్ ఉంటుందో ఆ రైల్వే స్టేషన్ కూడా పోలీసులు అయితే తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇంకేమైనా బాంబులు ఉన్నాయా అని కోణంలో అయితే తనిఖీలు అయితే చేపడతా ఉన్నట్టు కూడా కనబడుతూ ఉంది. సురక్షితంగా ఉందని కూడా పోలీసు వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలో అటు కొత్తగూడెం రైల్వే స్టేషన్ ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్లయితే వన్యప్రాణుల వేటకు సంబంధించి కూడా భారీ స్థాయిలో జరుగుతూ ఉందన్న కోణాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకి ఎప్పటికప్పుడు అరెస్ట్ చేస్తున్న నేపథ్యం కనబడుతూ ఉంది. వాళ్ళు గనక ఈ మందు పాత్రలు ఆడ పెట్టి మర్చిపోయి ఉండొచ్చు అనే కోణంలో కూడా భారీ స్థాయి అయితే వినబడతా ఉంది. ఏది ఏమైనా కానీ కొత్తగూడెం రైల్వే స్టేషన్లో ఈరోజు పేలిన భారీ శబ్దానికి అక్కడున్న 12 బాంబులను కూడా చెప్తా ఉన్నారు. ఉల్లిగడ్డ ఆకారంలో ఉన్న మందు పదార్థాలు అక్కడ పేలాయి అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అక్కడనే వీధి కుక్కలు కూడా మరణించాయని కూడా చెప్తా ఉన్నారు. దీనికి గల కారణాలు పూర్తి స్థాయిలో పోలీసులు వెల్లడించనున్నారు. ఏది ఏమైనా కానీ ఒక్కటేసారి కొత్తగూడెంలో ఈ బాంబు కలకలంతో తెలంగాణ మొత్తం ఉలిక్కి పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజులు కూడా కొంత అప్రమత్తం ఉండాలి అన్నట్టు కూడా భారతదేశం అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. కొత్తగూడెంలో మందు పాత్రలు దొరకడం కూడా ఇప్పుడు హల్చల్ అవుతుందని కూడా చెప్పుకోవచ్చు.